ఇది టమాటాలు చాప్ చేసి పెట్టుకున్నామండి. ఒక ఆనియన్, పచ్చిమిర్చి, ఇదేమో బఠానీ. దీనికి ఒక పాత్ర పెట్టుకుని హీట్ అయ్యాక ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఓకే, 3 స్పూన్ల ఆయిల్ ఉంటుంది. అది హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసేసి ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఒకసారి వేగాక పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేద్దాం. అదిగోండి, ఆనియన్ వేగిపోయింది.
చిటికెడు పసుపు,
పసుపు, చిటికెడు పసుపు వేద్దాము. తర్వాత తగిన ఉప్పు, పసుపు, తగిన ఉప్పు,
బ్రౌన్ కలర్.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోండి. సగం వేగితే చాలు, పూర్తిగా వేగక్కర్లేదు. అప్పుడు తర్వాత టమాటాలు వేసేసుకుందాము.
ఇంకా బియ్యం పడేయాలి.
ఇలా సిమ్లో పెడదాము. ఇలా మగ్గిద్దాం అనుకోండి.
ఆయిల్ ఆయిల్
సిమ్లో పెట్టి ఆయిల్ తేరేదాకా. బఠానీలు విజిల్స్ వచ్చేసాయి. కొంచెం చల్లారాక తీద్దాం. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇలా నూనె తేరే వరకు, మగ్గే వరకు ఉంచుకుందాం. టమాటా అవి ఉడికేదాకా. ఇప్పుడు బఠానీ అయిపోయింది, విజిల్ వచ్చేస్తుంది, మనం తీసేద్దాం. ఒక విజిలే రానివ్వండి. అదిగోండి, అయిపోయింది. ఇదిగో ఇది మిక్సీ జార్ నుంచి తీసేసుకున్నాను. అయ్యో, జీడిపప్పు పేస్ట్, బఠానీ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో అదే బఠానీ వేసేద్దాం. అంటే వేసేద్దాం, చేద్దాం. అది అదిగోండి, ఆ విధంగా చాలా బాగుంటుందండి ఇది. జీడిపప్పు పేస్ట్ కూడా వేసేద్దాం. తరువాత 2 ఇలా వాటర్ కలిపి పూర్తిగా లేకుండా వేసేసుకోండి. మిక్సీ జార్లో కూడా వేసుకుని ఒకసారి తిప్పేసుకోండి, అయిపోతుంది. తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. దీంట్లో కొద్దిగా మీకు కారానికి తగ్గట్టు మేమైతే ఒక స్పూన్ కారం వేస్తున్నామండి. ఉత్తి కారమే, ఎండుమిర్చి కారం అంతే ఒక స్పూన్ వేసాము. అంతే అండి. ఒక్క పావు గంట, ఒక్క 10 నిమిషాలు ఉంచుదాం. దగ్గర పడేదాకా ఉంచుదామండి. అంతే, వేడివేడిగా జీడిపప్పు టమాటా పేస్ట్ కర్రీ రెడీ. ఇలా ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చేదాకా, దగ్గర పడేదాకా ఉంచుతాం. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా ఆయిల్ వచ్చేలా అంతే అయిపోయినట్టే పక్క. అంతే, ఓకేనండి. ఇది అంతే అండి, అయిపోయింది. స్టవ్ ఆపేసాం. వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే అంతే. ఇదిగోండి, దీంట్లో తీసేసుకున్న కూర బాగుందండి.